శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, డబ్బు ఎవరికైతే అర్జెంటుగా అవసరమో వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క మాటను కనుక చెప్పుకుంటే, పదే పదే చెప్పుకుంటూ ఉన్నట్లయితే డబ్బు అనేది తనకు తానుగా వెతుక్కుంటూ వస్తుంది, తనకు తానుగా నడుస్తూ వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆకాశం నుంచి పడుతుందా అంటే కాదండి. మనం ఎవరినైతే సహాయం అడిగినా వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తామంటాం కదా, అట్లాంటప్పుడు కానీ, లేదంటే ఏదైనా బ్యాంకులో లోన్ పెట్టామన్నా అది శాంక్షన్ అవ్వడం కానీ, లేదంటే మన వ్యాపారంలో మంచిగా లాభాలు రావడం కానీ, ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా ఆ భగవంతుడు యూనివర్స్ తప్పకుండా అందిస్తారు. మరి ఆ మాట ఏంటంటే, ఆ నెంబర్ ఏంటంటే, ఇది ఏంజిల్ నెంబర్ అనమాట. చాలా శక్తివంతమైనది. మనం పొద్దున్న లేచి నుంచి ఈ నెంబర్తోనే పని చేయాలి కదా. ఫస్ట్ లేవగానే మనం ఏం చేస్తాము, ఫోన్ చేస్తాము. ఇక ఫోన్లో టైం కోసం చూస్తాము. మనకుండే ఫోన్ నెంబర్స్ కూడా ప్రతిదీ కూడా నెంబర్తోనే ఉంటుంది. డబ్బులు కూడా నెంబర్తోనే ఉంటాయి కాబట్టి ప్రతిదీ కూడా నెంబర్స్ అనేవి మనకి చాలా మంచిగా యూజ్ అవుతాయి. ఏంజిల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ మనకి ఎంత బాగా పనిచేస్తాయో అలాగే ఫైవ్ అనే నెంబర్స్ కూడా మనకి చాలా బెస్ట్ ఇవ్వడానికి, మంచి రిజల్ట్ రావాలన్నా సరే, మనసుకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలన్నా సరే, మనకి ఎవరు కూడా అడ్డు రాకూడదన్నా సరే, మనకి ఎంత మంచి జరగాలన్నా సరే, ఆ భగవంతుడి పూర్తి ఆశీర్వాదం మనకి పూర్తిగా కలగాలనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న నెంబర్స్ ఇట్లాంటివన్నీ చెప్పుకోవడం వల్ల మనకి చాలా మంచిగా రిజల్ట్ ఉంటుంది. అది కూడా అతి కొద్ది సమయంలోనే. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటే హెల్ప్ కావాలన్నా సరే ఇట్లాంటి నెంబర్ చెప్పుకోవడానికి, రాసుకోవడానికి ఎవరి హెల్ప్ కూడా మనకు అవసరం లేదు కదా. ఇది మనంతట మనమే చేసుకోవచ్చు. ఎవరి కోసం కూడా ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. మన కాళ్ళ మీద మనం ఎప్పుడైతే నిలబడతామో, అంత ధైర్యం, శక్తి మనకి ఎప్పుడైతే వస్తాయో ఆ క్షణం నుంచి మనం ఏదైనా సరే క్షణాల్లో పూర్తి చేసేయాలన్నమాట. అంటే అది ఏ పనైనా సరే, చిన్న పనైనా పెద్ద పనైనా సరే త్వరగా క్విక్ అవుతుంది. మనం నమ్మి నమ్మకంతో చేయాలి కానీ ఖచ్చితంగా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. మరి అసలు ఆ నెంబర్ ఏంటి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎలా రాసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే చెప్పుకున్న వాళ్ళు పదే పదే చెప్పుకుంటూ ఉండొచ్చు, రాసుకోవచ్చు అనమాట. మరి ఆ నెంబర్ ఏంటంటే five two zero seven four one eight. మరొకసారి చెప్తున్నాను చూడండి, five two zero seven four one eight.
Five two zero seven four one eight five two zero seven four one eight five two zero seven four one eight. చూసారు కదండి, ఇది గ్రాఫ్ నెంబర్స్ అనమాట. చాలా శక్తివంతమైనటువంటివి. ఒక్కసారి మీకు ఎంత డబ్బు కావాలో అంత మనసులో అనుకోండి, లేదంటే మీ విష్ ఏదైనా ఉందంటే అది మనసులో అనుకుని అది జరుగుతుందన్న నమ్మకంతో మీరు ఈ నెంబర్ని పదే పదే తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అతి కొద్ది రోజులతో బెస్ట్గా రిజల్ట్ ఉంటుంది. లేదంటే రేపటి కానీ మీకు రాత్రికి రాత్రి కానీ మీ జీవితంలో ఒక మంచి అద్భుతమైతే జరుగుతుందనమాట. మరి ఈ నెంబర్ ఎప్పుడు చెప్పుకోవాలంటే ఎప్పుడైనా రూలేమి లేదు. మీరు ఒక రోజులో అంటే మీకు ఎప్పుడు వీలుగా ఉంటుందో అప్పుడు కూర్చుని చాట్ చేసుకుంటూ ఉండండి. మీరు రాసుకోవడం కానీ రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ టైం చూసుకోండి. లేదంటే ఒక పదకొండు సార్లు రాసుకోవడం, ఇలా ఏదైనా సరే మీరు పదే పదే five two zero seven four one eight అని నెంబర్ని పదే పదే చెప్పుకుంటూ ఉండడం వల్ల మీకు చెప్పలేనంత, మీరు ఊహించలేనంత అదృష్టం అయితే మీ దగ్గరికి వస్తుంది. నమ్మి ఒక్కసారి ఈ నెంబర్ని ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. ఇంకొక విషయం ఏంటంటే డబ్బుకు సంబంధించింది కదా, మనకి అడ్డదారిలో డబ్బు రావాలన్నా ఇలాంటివైతే యూస్ అవ్వదనమాట. న్యాయంగా అంటే ఎగ్జాంపుల్గా మీరు ఏదైనా షాప్ రన్ చేస్తున్నారనుకోండి, దాంట్లో అస్సలు లాభం రావడం లేదు అనుకున్నప్పుడు మాకు ఆ షాప్లో మంచిగా లాభాలు రావాలి, మాకుండేటటువంటి అప్పులు తీరిపోవాలి, ఎవరికైనా పక్కన డబ్బులు వడ్డీకి ఇచ్చామా ఆ డబ్బులు తిరిగి రావాలన్నా అట్లాంటప్పుడు ఈ నెంబర్ అనేది మీరు చార్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఆ డబ్బు అనేది తిరిగి రావడం, మీ అప్పు తీరడం అనేది అతి కొద్ది సమయంలోనే జరుగుతుంది. మనం నమ్మకంతో చేసి చూడాలి, కానీ డెఫినెట్గా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎప్పుడు కూడా ఇతరులకి అన్యాయం అయిపోవాలని చెప్పి ఇతరులు మోసం చేయాలని అనుకోవడం వల్ల ఏంటంటే మనకు రివర్స్ అవుతుందన్నమాట. ఏదో ఒక సిచ్యువేషన్లో మనం ఇతరులకి జరగాలి అనుకుంటామో ఖచ్చితంగా అది మనకే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులు నాశనం అయిపోవాలని చెప్పి కోరుకోకూడదు. మీ గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించండి. వాళ్ళ మంచి కోసం మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ నెంబర్ని ఇలా చెప్పుకోవడం వల్ల వారాహి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో యూనివర్స్ యొక్క హెల్ప్ చేసి డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.